సెక్కిలారు రచించిన నవరస భరితం నాయనార్ల చరితం, అరవై మూడు మంది శివభక్తుల చరిత్ర. అందులో ఈరోజు మనం మొదటి శివభక్తుని చరిత్రను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుందరోపాఖ్యానం పురాణ నేపథ్యం. అయితే ఈ సుందరోపాఖ్యానం తెలుసుకునే ముందుగా ఉపమన్యుడి గురించిన విశేషాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. కైలాస పర్వతం శ్రీయుతమై వెలుగొందుతూ అద్రిరాజుల్లో అగ్రగణ్యమై భాసిల్లుతూ ఎందరో ముని ముఖ్యుల నివాస యోగ్యమై ఉంది. అలా విరాజిల్లే మహిమాన్వితమైన పర్వతరాజం హిమాలయం. రాజహంసల విహారంతో పవిత్రమైన మానస సరోవరం ఇక్కడే ఉంది. సరోవరానికి కొద్ది దూరంలోనే పరమేశ్వర విలాసమైన కైలాస కొండ నెలకొంది. పవిత్రతకు, సౌందర్యాతిశయానికి సాటిలేని మేటిదని విఖ్యాతి చెందింది. వెండి కొండగా విరాజిల్లుతోంది. అరుణోదయ తరుణంలో అరుణారుణ స్వర్ణ కాంతుల తాకిడితో బంగారు రంగులీనుతూ ప్రకాశించే శిఖరాలతో అలరారుతూ ఉంటుంది. ఇంకా శరీరమంతా విభూది అలుదుకున్న అభవుని ప్రతిరూపంగా ప్రకాశిస్తూ ఉంటుంది. కైలాస మహత్యాన్ని వర్ణించాలంటే ఆ బ్రహ్మాదులకే సాధ్యం కాదు. ఇంకా మనబోటి వాళ్ళం ఎంత వర్ణించినా తక్కువే. నాలుగు వేదాల పూర్వ పుణ్య తపఃఫలంగా మహామహితాత్ముడైన మహేశ్వరుని నిలయమైన కైలాస పర్వతరాజ్యం సాక్షాత్తు ఈశ్వర స్వరూపంగానే భాసిల్లుతూ ఉంటుంది. దేవలోకంలో విరబూసిన నందనవన పారిజాత సుమమాలికల్ని చేత పట్టుకుని నాగలోకవాసులు దేవతలు కలిసి కొండపై ఈశ్వర సేవ కోసమై ఎదురుతెన్నులు చేస్తూ ఉంటారు. ఒకవైపు శివసేవా తత్పరులైన భూతాది గణనాథులు శివ పంచాక్షరి నామజపంతో తన్మయులై నిలుచున్న సకల మునిగణ బృందాలు, మరోవైపు బ్రహ్మ విష్ణువులు సహా సర్వదేవగణాలు ప్రమదగణాలు, అబ్బో అందరూ అక్కడ దర్శనం కోసం, శివదర్శనం కోసం పడిగాపులు పడుంటారు. అంతటి పరమ పావనమైన కైలాసగిరిపై కొలువున్న పరమేశ్వరునికి ఆయనను నిత్యం దర్శించుకుని తరిద్దామని వచ్చే శతకోటి దేవతలకు మధ్య వారధిలా ఎల్లవేళలా కావలి కాస్తూ ఉంటాడు నందీశ్వరుడు. పరమేశ్వరుడు ఎప్పుడు ఏం చేస్తాడో, ఎలా ప్రవర్తిస్తాడో తెలుసుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. కనికరిస్తాడని అనుకుంటున్న తరుణంలో కాఠిన్యం వహించి కాల్చి బూడిద చేయగలడు. ఆగ్రహిస్తాడని ఊహిస్తున్న సమయంలో అపారమైన కరుణారసాన్ని చిలికించను గలడు. ఆయన చేతలు ఆయనకే అర్థం కాదు. మరి మనలాంటి సామాన్యుల సంగతి వేరే చెప్పాలా? అయితే అంతటి పరమశివుని అంతరంగాన్ని అవగతం చేసుకున్న తపో నిష్ఠాగరిష్ఠుడు ఒకడున్నాడు. ఆయనే ఉపమన్యుడు. అపార తపోసంపన్నుడు. తన తపోబలంతో మహేశ్వరుణ్ణి స్వంతం చేసుకున్న అదృష్టవంతుడు. ఇంత సాధించినప్పటికీ శివ చింతనామృతాన్ని ఆస్వాదించడంలో అణుమాత్రమైన అలక్ష్యం వహించడు. ఉపమన్యుడు అసాధారణ మహర్షి పుంగవుడనే చెప్పాలి. అలా చెప్పడానికి ఈ సంఘటనే ప్రబల నిదర్శనం. ఒకసారి వెండికొండపై అంతులేని దివ్య ప్రకాశం ఒకటి ప్రవేశించింది. కోటి సూర్యులు ఒక్కసారి ఉదయిస్తే ఎంత కాంతి ఉద్భవిస్తుందో అంతటి కాంతి పుంజం కొండపైకి దూసుకుంటూ రావడాన్ని ఒక్క ఉపమన్యుడు మాత్రమే తన దివ్య చక్షువులతో చూడగలిగాడు. అదే సమయంలో కైలాస పర్వత పవిత్ర స్థలంపై ఒకనాడు మహర్షులైన శివయోగులంతా సభదీరి శివగోష్ఠి నిర్వహించుకుంటున్నారు. వారి మధ్యలో చుక్కల్లో చంద్రునిలా ఉపమన్యు మహర్షి వెలిగిపోతున్నాడు. ఆ దివ్యకాంతిని చూసిన మహర్షి పుంగవులంతా, మునిపుంగవా, అనుమతి లేనిదే ఎంతటి వారైనా అడుగు పెట్టడానికి కూడా సాహసించలేని శివ నివాసం పైకి ఇప్పుడు ఈ దివ్యతేజం ఎలా ప్రవేశింపగలిగింది? ఇది ఏ మహాపురుషుడి దివ్యకాంతి? తెలియచేసి మా అనుమాన భూతాన్ని తరిమి కొట్టండి అని తోటి తాపసోత్తములు ఉపమన్యు మహర్షిని అభ్యర్థించారు. అందుకు ఉపమన్యుడు చిరునవ్వులు చిందిస్తూ ఒక్క త్రుటి కాలంలో ధ్యానంలో మునిగి దివ్య దృష్టితో సకలాన్ని తెలుసుకొని, తాపసోత్తములారా, ఒకప్పుడు కైలాసం నుండి దక్షిణ దిశకు వెళ్ళి తిరునావలూరిలో జన్మించిన సుందరమూర్తి అనే భక్తుడు తిరిగిన పరమే ప భక్తుడు తిరిగి పరమేశ్వరుని దయావీక్షణంతో శివ సాయుధ్యానికి వస్తున్నాడు. ఈ దివ్య తేజస్సు అతనిదే అని చెబుతూ శిరసు వంచి కాంతిపుంజానికి నమస్కరించాడు. అందుకు మునులు ఆశ్చర్యపోతూ, ఒక్క పరమేశ్వరునికి తప్ప అన్యులకు నమస్కరించని మీరితనికి నమస్కరించడమా అంటూ ఆశ్చర్యపోతూ అడిగారు. అందుకు ఉపమన్యుడు, తాపసులారా, భక్తునికి భగవంతునికి తేడా ఉండదు. ఈ సుందరమూర్తి వేరు, శివు శివుడు వేరు కాదు. వీరిరువురు బింబ ప్రతిబింబాలు. ఒక నాణానికి ఒకరు బొమ్మ అయితే మరొకరు బొరుసు లాంటి వారు. విశేషించి మహాదేవుని ఆత్మీయతను అనురాగాన్ని పొందిన ధన్యజీవి. అందుకే నేను నమస్కరిస్తున్నాను అని వారి సందేహాన్ని నివృత్తి చేశాడు ఉపమన్యుడు. ఇంతకీ ఈ ఉపమన్యుడు ఎవరు? ఆయనకు పరమశివుణ్ణే ఆకలింపు చేసుకోగల శక్తి ఎలా వచ్చింది? సుందరమూర్తి భూలోకానికి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది అన్న విషయాలతో పాటు అరవై మూడు మంది నాయనార్ల కథలు పెరియ పురాణ నేపథ్యంగా సాగుతుంది. ఆ విషయాలను ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం. ఈనాటి ఈ కథలో ఉపమన్యుడి గురించి తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాము. ఉపమన్యుడు వ్యాఘ్రపాదుడు సుందరి దంపతుల గర్భఫలంగా జన్మించిన కారణ జన్ముడు ఉపమన్యుడు. ఇంతకీ వ్యాఘ్రపాదుడు ఎవరంటే మధ్యందినార్ కుమారుడు. మధ్యందినార్ కుమారుడు వ్యాఘ్రపాదుడు. వ్యాఘ్రపాదుడు సుందరి దంపతులకు పుట్టినవాడు ఉపమన్యుడు. తన కుమారునికి బ్రహ్మర్షి వశిష్ఠ మహర్షి చెల్లెలైన సుందరినిచ్చి వివాహం జరిపిస్తాడు మధ్యందినార్. అదిగో ఆ పవిత్ర జంటకే కారణజన్ముడైన ఉపమన్యుడు జన్మించాడు. ఉపమన్యుడు పసిప్రాయంలో ఉండగా వీరుండే తిల్లైవనంలో పాల కొరత ఎక్కువగా ఉండేది. పసిపిల్లలు పాలు పట్టించాలంటే ఆ కొరత వల్ల చాలా ఇబ్బంది పడేవాళ్ళు. దాంతో పాల కోసం పసివాడైన ఉపమన్యు ఏడుస్తూ ఉండేవాడు. ఆవేదన భరించలేక మధ్యందినార్ కుమారుణ్ణి శివలింగం ముందు పడుకోబెట్టి నిశ్చల భక్తితో ఈశ్వరుణ్ణి వేడుకున్నాడు. పరమేశ్వరుని మనసు కరిగిపోతుంది. దాంతో అపార కరుణా కటాక్షాలతో బిడ్డ పాల కోసం అక్కడ ఒక పాలసంద్రాన్ని సృష్టించి నీ బిడ్డకు కావలసినన్ని పాలు పట్టుకో అంటూ వ్యాఘ్రపాదునితో చెబుతాడు పరమేశ్వరుడు.
స్వామి కరుణాంతరంగాన్ని, భక్తజన పాలనను చూసి శివకటాక్షానికి వ్యాఘ్రపాదుడు ఎంతగానో పొంగిపోతూ పరిపరి విధాలుగా ఈశ్వరుణ్ణి కీర్తిస్తాడు. అప్పటి నుంచి పాల సముద్రం నుంచి క్షీరామృతాన్ని తీసుకొని వ్యాఘ్రపాద దంపతులు ఉపమన్యునికి ప్రేమారా పట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. ఎంత అల్లారు ముద్దుగా పెరుగుతున్నా జన్మతః సంస్కారవంతుడు, ఈశ్వర వరప్రసాదంతో లభ్యమైన పాలను తాగుతున్నవాడు కావడంతో తగిన వయసు రాగానే సకల వేదాలు శాస్త్రాల్లో అపార పాండిత్యాన్ని సంపాదించాడు. సాక్షాత్తు అవతారమూర్తి అయిన కృష్ణ పరమాత్మే సకల శాస్త్ర కోవిదుడైన ఉపమన్యు తిల్లైవనంలోని మధ్యందినార్ కుటీరానికి వచ్చి శివతత్వ బోధ చేసి జ్ఞానాన్ని పొందమని దీవిస్తాడు. అదే ఉపమన్యుడు తిరిగి మరో సందర్భంలో శ్రీకృష్ణునికే ఈశ్వరుని గురించి తపస్సు చేయమని శివదీక్షనిచ్చి జగద్గురువుకే గురువయ్యాడు. ఎంత అదృష్టవంతుడు ఈ ఉపమన్యుడు! అందుకే శివతత్వం ఆకళింపు చేసుకొని పరమశివుని అంతరంగాన్ని అర్థం చేసుకోగలిగాడు. నాడు కైలాసం వైపునకు దూసుకువచ్చిన దివ్యకాంతి పుంజం శివభక్తుల్లో అగ్రగణ్యుడైన సుందరమూర్తిది. ఈయన మహేశ్వరుని కొలువులో స్వామికి పుష్పమాలికలు సమర్పించుకునే భాగ్యాన్ని పొందిన అదృష్టశీలి. పరమేశ్వరుడు ఒకనాడు అపురూపంగా అలంకరించుకొని తన అందాన్ని తానే అద్దంలో చూసుకొని మురిసిపోతున్నాడు. అంతేకాదు, ఆ రూపానికి ముగ్ధుడై తన ప్రతిబింబానికి ప్రాణప్రతిష్ఠ చేసి జీవత్వాన్ని కల్పించాడు. సజీవత్వాన్ని కలిగించడమే కాదు, ఆ మూర్తిని వెలికి రమ్మని పిలిచాడు. అదిగో అలా ఈశ్వరుడు ముచ్చటపడి పిలిచి మరీ తెచ్చుకున్న రూపమే సుందరమూర్తి. అప్పటి నుంచి ఆ సుందర రూపం శివ పరిచారకుల్లో ఒకరిగా సేవ చేసుకునే అదృష్టాన్ని పొందింది. అనునిత్యం పూలు సేకరించి మాలలు కట్టి పరమేశ్వరునికి సమర్పిస్తుండేవాడు. ఒకనాటి ఉషోదయ వేళ పుష్పాలను సేకరించేందుకు సుందరమూర్తి పూదోటకు వెళ్ళాడు. అయితే అక్కడకు అంతకు ముందే సౌందర్యాది దేవత అయిన ఉమాదేవికి మరింత అందాలు దిద్దేందుకు కేశాలంకరణ నిమిత్తం పూలు తీసుకొద్దామని పార్వతీదేవి ఆంతరంగిక స్నేహితురాళ్ళిద్దరూ వనానికి వచ్చి ఉన్నారు. వారిలో ప్రధాన చెలికత్తెలు అనిందిత, మరొకరు కమలిని. ఎన్నటికీ వాడిపోని సౌందర్యం కలది అనిందిత. కాటుక వర్ణాన్ని పోలిన కేశ సంపద కలిగింది కమలిని. ఈ ఇద్దరు చెలికత్తెలు వనంలో అటు ఇటు తిరుగుతూ పూలు కోస్తూ ఉన్నారు. అందానికే అందాలు దిద్దగల సహజ సౌందర్యాధి దేవత పార్వతీదేవి చెలికత్తెలంటే మాటలా, వీరు అందంలో తక్కువ వారేమీ కారు. సుం సుందరమూర్తి వారి సౌందర్యానికి ముగ్ధుడై ఆ మోహనాంగుల వైపే చిత్తరువులా చూస్తుండిపోయాడు. కాంతామణులు కూడా దివ్య సుందర దేహుడైన సుందరుణ్ణి చూసి మనసు పారేసుకున్నారు. ఈ విషయం పరమేశ్వరునికి తెలిసిపోయింది. వెంటనే ఆయన భావనలో ఒక ఊహ తళుక్కున మెరిసింది. తన ప్రధాన భక్తుడైన సుందరమూర్తితో తిరుత్తొండతొహై అనే మహాకావ్యాన్ని రచింపచేద్దామన్నదే మహేశ్వరుని అభిలాష. శివునాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని సాక్షాత్తు మహాశివుడే సంకల్పించుకుంటే కానిదంటూ ఏముంటుంది? ఈ కావ్యాన్ని ఆవిష్కరించేందుకు సుందరుణ్ణి భూలోకమునకు దక్షిణ పథానికి పంపించాలని భావిస్తున్నాడు. ఇందుకు బీజం ఇదిగో ఇప్పుడు ఈ పూల తోటలో ఇలా పడిందన్నమాట. వీరిలో ప్రేమ బీజం మొలకెత్తడాన్ని విశ్వేశ్వరుడు గమనించాడు. ఆ క్షణంలోనే వీరి ముగ్గురిని రప్పించి వెంటనే భూలోకానికి వెళ్ళి మీ కోరికలు తీర్చుకోమని ఆదేశించాడు. పరమశివుని ఆదేశాన్ని వినగానే సుందరమూర్తి హృదయం కంపించిపోయింది. వెంటనే సాష్టాంగ దండ ప్రణామం చేస్తూ, ఈశ్వరా, మీ సేవను వీడి మానవ జన్మ ఎత్తలేను. పరమేశ, అశాశ్వతమైన కోరికలు నెరవేర్చుకునేందుకు అమూల్యమైన విశేషమైన మీ సాన్నిధ్యాన్ని వీడి భూలోకంలో నేను కాలాన్ని వెచ్చించాలా? ఇన్నాళ్లుగా మీ సేవ చేస్తూ మీ పద సన్నిధిలోనే జీవితాన్ని సాగిస్తున్నాను. ఇదేనా మీరు నాపై చూపించే దయ? స్వామి, మీ సాహచర్యాన్ని, ఎడబాటును నేను ఎంత మాత్రం భరించలేను. కాబట్టి అతి సమీప కాలంలోనే తిరిగి మీ వద్దకు వచ్చే అదృష్టాన్ని కలిగించండి. ఎన్నడూ మీ చరణ సన్నిధిని వీడకుండా ఉండేలా చూడమని, అందుకు తగిన జ్ఞానాన్ని ప్రసాదించమని ప్రార్థించాడు. భక్తుని దీనాలాపన విని, సుందర, విచారపడకు. నిన్ను మహత్తరమైన కార్యాన్ని నెరవేర్చేందుకు భూలోకానికి వీరిద్దరితో సహా పంపిస్తున్నాను. మీరు ముగ్గురు కొంతకాలం ఇహలోక సౌకర్యాలు ఇహలోక సౌఖ్యాలు అనుభవించి తరువాత నా సన్నిధానానికి చేరుకుందురు అని చెప్తారు. అక్కడికి వెళ్ళినా నాపై భక్తి మీకు అనువంతైనా తగ్గదు. వెళ్ళిరండని దీవించి భూలోకానికి పంపించాడు. అదిగో ఆ సుందరమూర్తి దక్షిణ భారత భూమిలో జన్మించి కైలాసంలో మనసు పడ్డ ఇద్దరు వనితలతో సుఖాలను అనుభవించి శివానుగ్రహంతో భక్త శిరోమణిగా తేజోరూపంలో పరమేశ్వరుని పదసన్నిధికి చేరుతున్నాడు. ఆ జ్యోతి ప్రకాశమే ఇదని ఉపమన్యుడు శౌనకాది మహర్షులకు తెలియజేశాడు. అలాగే దక్షిణ పద మహిమను గురించి తెలియజేయమని శౌనకాదులు ఉపమన్యుడిని అడిగి అడిగిన సందర్భంలో దక్షిణ పద వైభవం గురించి వారికి ఇలా చెబుతున్నాడు ఉపమన్యుడు. తరువాతి భాగంలో దక్షిణ పద వైభవం గురించి, కావేరి సోయగం గురించి, సుందరమూర్తి కథా విధానం గురించి అన్నిటినీ సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.